నవరాత్రుల్లో మొదటి రోజు వచ్చి కట్టె పొంగలి. ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూద్దాం. ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఆ నీళ్ళు వంపేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. ఇప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. కనీసం ఒక ముప్పై నిమిషాలైనా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యం పప్పును వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి పొంగల్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ పై పెనం పెట్టుకొని నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ మిరియాలు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత తురిమి పెట్టుకున్నటువంటి అల్లం కూడా వన్ స్పూన్ వేసుకున్నాక ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు, మూడు పచ్చిమిర్చి, పది జీడిపప్పులు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చివరగా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంగువ వేసుకున్న తర్వాత ఎక్కువ ఫ్రై చేయనవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి పొంగల్లోకి పోపు వేసుకోవాలి. పొంగల్ని ఒకసారి బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇలా ట్రై చేశారంటే పొంగల్ అనేది చాలా టేస్టీ టేస్టీగా వస్తుంది. రెండవ రోజు నైవేద్యం వచ్చేసి పులిహోర. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. నీళ్లు వేసి చింతపండును శుభ్రంగా కడిగి ఆ నీళ్లు వంపేసుకున్న తర్వాత ఒక చిన్న గ్లాస్ అంత నీళ్లు వేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, వన్ స్పూన్ జీలకర్ర, ముప్పావు స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చివరగా రెండు టీ స్పూన్ల నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదా, ఈ చింతపండును బాగా నలుపుకొని ఆ చింతపండు గుజ్జు అంతా కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ చింతపండు గుజ్జును ఇప్పుడు వడగట్టుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ ఇలా కలుపుకోవడం వల్ల చింతపండులో ఉండే తొక్కు అంతా కూడా ఈజీగా వచ్చేస్తుంది.
ఇలా రెడీ చేసి పెట్టుకున్నటువంటి చింతపండు గుజ్జులోకి రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ పసుపు, ఒక రెమ్మ కరివేపాకు, ఒక రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకున్నాక స్టవ్ ఆన్ చేసి స్టవ్ పై ఉంచి ఈ చింతపండు గుజ్జు అంతా కూడా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నం తీసుకొని చల్లారాక మనం మిక్సీ పట్టుకున్నటువంటి పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు కూడా వేసుకొని అన్నంలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ట్రై చేయండి, పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్నాక మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేయాలి. నూనె వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ ఉద్దిపప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఎండుమిర్చి, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. చింతపండు గుజ్జులో మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది చూసి వేసుకోండి. పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. చివరగా కొద్దిగా ఇంగు వేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకొని ఆల్రెడీ మనము కలిపి పెట్టుకున్నటువంటి అన్నంలోకి ఈ పోపు వేసుకొని పోపు అంతా కూడా అన్నంలో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇలా ట్రై చేసి చూడండి, అచ్చం గుళ్ళో ప్రసాదం లాగానే ఉంటుంది ఈ పులిహోర అనేది. మూడవ రోజు ప్రసాదం కొబ్బరి అన్నం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అన్నీ కలిపి ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం కారం వేరే ఏమీ వేయడం లేదు కాబట్టి, పోపులేని కాబట్టి కారం అనేది చూసి వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూన్ సన్నగా తురుముకున్నటువంటి అల్లం కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొబ్బరి వేసుకున్న తర్వాత పోపులంతా కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి అన్నం వేసుకొని రుచికి సరిపడే ఉప్పు వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి అన్నం రెడీ. నాలుగవ రోజు ప్రసాదం అల్లం గారెలు. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్ వరకు ఉద్దిపప్పు తీసుకోవాలి. తర్వాత అందులోకి నీళ్ళు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్ళు వంపేసుకోవాలి. మళ్ళీ నీళ్ళు వేసుకొని మూడు నుంచి నాలుగు గంటల వరకు ఉద్దిపప్పు బాగా నానబెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి నానబెట్టినటువంటి ఉద్దిపప్పు, రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ వంట సోడా యాడ్ చేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవద్దండి. ఓ రెండు స్పూన్లు అలా వేసుకుంటే సరిపోతుంది. ఇలా వస్తుందన్నమాట పిండి. ఈ పిండిని ఒక బౌల్లోకి తీసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల వడ అనేది బాగా క్రిస్పీగా ఫ్లఫీగా వస్తుందన్నమాట. సన్నగా కట్ చేసుకున్నటువంటి కరివేపాకు, అల్లం వన్ ఇంచ్ ఇలా సన్నగా తురుముకోవాలి. తర్వాత వచ్చి సన్నగా కట్ చేసినటువంటి పచ్చిమిర్చి ఒక రెండు యాడ్ చేసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసుకున్నాక వీటన్నింటిని బాగా కలుపుకోవాలి. చేతికి తేమ చేసుకొని ఇలా కొద్దిగా పిండికి తీసుకొని గారెల్లాగా వేసుకోవడమే. స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవడమే. రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండే అల్లం గారెలు రెడీ అన్నమాట. ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే.
ఐదవ రోజు ప్రసాదం దద్దోజనం. దీనికోసం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నాన్ని వేడిగా ఉన్నప్పుడే ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా గరిటెతో మెత్తగా కలుపుకోవాలి. అన్నం వేడిగా ఉన్నప్పుడే ఇలా కలుపుకోండి, అప్పుడే దద్దోజనం అనేది మెత్తగా ఉంటుంది. ముప్పావు కప్పు వరకు పాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత ఒక కప్పు పెరుగు, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పైన పెనం పెట్టి త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పు అన్నీ కలిపి ఒక టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక పది వరకు జీడిపప్పు వేసుకోవాలి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు, సన్నగా తురిమినటువంటి అల్లం వన్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
నెక్స్ట్ ఎండు ద్రాక్ష ఒక ఆరు ఏడు వేసుకుంటున్నాను, టేస్ట్ బాగుంటుంది. చివరిగా ఇంగువ వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నంలోకి సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర పోపు వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండి దద్దోజనం రెడీ. ఆరవ రోజు ప్రసాదం రవ్వ కేసరి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. హాఫ్ కప్ వరకు నెయ్యి వేసుకొని నెయ్యి వేడైన తర్వాత కట్ చేసినటువంటి బాదం అలాగే జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సగం ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఎండు ద్రాక్ష కూడా వేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి వన్ కప్ రవ్వ తీసుకున్నాను. ఆ రవ్వ వేసుకొని మీడియం ఫ్లేమ్లో రవ్వ కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై వేరొక గిన్నె పెట్టుకొని అందులోకి ఏ కప్తో అయితే రవ్వ తీసుకున్నామో ఆ కప్తో నాలుగు కప్పుల వరకు నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు బాగా మరిగిన తర్వాత అందులోకి ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వలోకి ఈ వేడి వేడి నీళ్ళు వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. ఇలా దగ్గరగా అయిన తర్వాత మనం ఏ కప్పుతో రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసిన తర్వాత బాగా కలుపుకొని చక్కెర బాగా కరిగిన తర్వాత హాఫ్ స్పూన్ వచ్చి ఇలాచీ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. చివరగా వన్ స్పూన్ నెయ్యి అలాగే ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత కూడా గట్టిగా కాకుండా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయింది. సర్వ్ చేసుకోవడమే.
ఏడవ రోజు ప్రసాదం కదంబం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం, ఏ కప్పుతో బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో అర్ధ కప్పు కందిపప్పు వేసుకున్నాక నీళ్లు వేసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు వంపేసుకొని ఐదు కప్పులు నీళ్ళు వేసుకున్నాక హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ పై ప్రెషర్ కుక్కర్ ఉంచి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నె తీసుకొని అందులోకి కూరగాయలు వేసుకోవాలి. మీ దగ్గర ఏ కూరగాయలు అందుబాటులో ఉంటాయో అవి వేసుకున్నాక ఒక రెమ్మ కరివేపాకు, రెండు పచ్చిమిర్చి, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాక కూరగాయలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని స్టవ్ పై ఉంచి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఉడికించుకోవాలి. కూరగాయలు బాగా ఉడికిన తర్వాత అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు సాంబార్ పొడి వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ కారం వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నటువంటి అన్నం ఉంది కదా, ఆ అన్నంను ఇలా గరిటెతో బాగా మెదుపుకోవాలి. ఇలా మెదుపుకున్నటువంటి అన్నంలోకి మనం ఉడికించుకున్నటువంటి కూరగాయలు వేసుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటే చల్లారిన తర్వాత కూడా మరీ గట్టిగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు నానబెట్టినటువంటి చింతపండు గుజ్జు తీసుకొని హాఫ్ కప్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు, మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, చూసి వేసుకోండి. ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలల్లా ఉడికించుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ పై పెనం పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకున్నాక, నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాక అవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని బాగా కలపాలి. చివరిగా హాఫ్ స్పూన్ ఇంగువ వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నంలోకి పోపు వేసుకున్నాక కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో ఆరోగ్యకరమైన రుచికరమైన కదంబం రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఎనిమిదవ రోజు ప్రసాదం బెల్లం పొంగలి. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి ముప్పావు గ్లాస్ బియ్యం, పావు గ్లాస్ పెసరపప్పు తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగాలి. ఆ నీళ్ళు వంపేసుకున్న తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి బియ్యాన్ని వేసుకోవాలి. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మరొక గిన్నె తీసుకొని అందులోకి రెండు గ్లాసుల వరకు బెల్లం తీసుకోవాలి. ఒక గ్లాస్ నీళ్ళు వేసుకున్నాక స్టవ్ పై ఉంచి బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. ఇలా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం పానకం అనేది పూర్తిగా చల్లారాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత తీసి అన్నాన్ని గరిటెతో ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒకటిన్నర గ్లాసు బాగా వేడిగా ఉన్నటువంటి పాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కుక్కర్ ఉంచి ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరగా అయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి బెల్లం పాకం ఉంది కదా, ఇందులో వేసుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోవాలి. ఇలా బాగా ఉడికిన తర్వాత పావు స్పూన్ ఇలాచీ పొడి కూడా వేసుకొని బాగా కలపాలి. నెయ్యిలో
వేయించుకున్నటువంటి కొబ్బరి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ అయితే చల్లారిన తర్వాత కూడా బాగా మెత్తగా ఉంటుంది, గట్టిపడదు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బెల్లం పొంగల్ అయితే రెడీ అయిపోయింది. తొమ్మిదవ రోజు ప్రసాదం వచ్చి పాయసం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకి ఒక కప్పు సేమియా వేసుకోవాలి. సేమియాను మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత స్టవ్ పై మరొక బౌల్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్తో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళు, మూడు కప్పుల వరకు పాలు వేసుకున్నాను. పాలు పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను వేసి ఒకసారి కలిపి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు త్రీ ఫోర్త్ కప్పు వరకు చక్కెర వేసుకొని చక్కెర బాగా కరిగిన తర్వాత పావు స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేయాలి. ఈ క్వాంటిటీతో చేసామంటే పాయసం అనేది గట్టిపడకుండా చల్లారిన తర్వాత కూడా పలుచగానే ఉంటుంది. మనం ఆల్రెడీ నెయ్యిలో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. పదవ రోజు ప్రసాదం నువ్వుల అన్నం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక రెండు టీ స్పూన్ల శనగపప్పు, రెండు టీ స్పూన్ల ఉద్దిపప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అదే పెనంలోకి రెండున్నర టీ స్పూన్ల నువ్వులు వేసుకొని మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి ఉద్దిపప్పు, మినపప్పు వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు నువ్వులు వేసుకొని మెత్తని పొడిలా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్నాక త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ స్పూన్ ఉద్దిపప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక ఎండుమిర్చి కూడా యాడ్ చేయాలి. ఆల్రెడీ మనం కారం వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఒక రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాక ఒకసారి కలుపుకోవాలి. పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిన తర్వాత ఇంగువ కొద్దిగా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తర్వాత మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి అన్నం ఉంది కదా, అన్నం వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, మనం మిక్సీ పెట్టుకున్నాం కదా నువ్వుల పొడి రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ నువ్వుల అన్నం రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.